Mahabharatam GK. మొదటి ప్రశ్న, అర్జునుడు ఎవరి వద్ద నృత్య విద్య నేర్చుకున్నాడు? Option A Urvashi, option B చిత్రసేనుడు, option C నారదుడు, ఆప్షన్ డి గాంధర్వులు. The correct answer option B చిత్రసేనుడు. రెండవ ప్రశ్న, అర్జునుడు మహాభారతంలో ఏ గుణానికి ప్రతీక? ఆప్షన్ ఏ బలం, ఆప్షన్ బి జ్ఞానం, ఆప్షన్ సి వీరత్వం, ఆప్షన్ డి భక్తి. The correct answer is option C వీరత్వం. మూడవ ప్రశ్న, కుంతి చివరి రోజులు ఎక్కడ గడిపింది? Option A Hastinapuram, option B Dwaraka, option C అరణ్యం, option D Indraprastham. The correct answer is option C అరణ్యం. నాలుగవ ప్రశ్న, అర్జునుడు రాజసూయ యాగంలో ఏ పాత్ర పోషించాడు? ఆప్షన్ ఏ యాగకర్త, ఆప్షన్ బి రక్షకుడు, ఆప్షన్ సి దూత, ఆప్షన్ డి శత్రువుల సంహారకుడు. The correct answer is option D శత్రువుల సంహారకుడు. ఐదవ ప్రశ్న, అర్జునుడు ఎవరి వల్ల కిరీటి అనే పేరు పొందాడు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి వ్యాసుడు, ఆప్షన్ డి ద్రోణుడు. The correct answer is option B ఇంద్రుడు. ఆరవ ప్రశ్న, అర్జునుడు ఏ యాగంలో దిక్కుల్ని జయించాడు? ఆప్షన్ ఏ అశ్వమేధ యాగం, ఆప్షన్ బి రాజసూయ యాగం, ఆప్షన్ సి వాజపేయం, ఆప్షన్ డి సోమయాగం. The correct answer is option B రాజసూయ యాగం. ఏడవ ప్రశ్న, అర్జునుడు నాగలోకానికి ఎందుకు వెళ్ళాడు? ఆప్షన్ ఏ తపస్సుకు, ఆప్షన్ బి వివాహానికి, ఆప్షన్ సి యుద్ధానికి, ఆప్షన్ డి అస్త్రాల కోసం. The correct answer option B వివాహానికి. ఎనిమిదవ ప్రశ్న, అర్జునుడు నాగలోక భార్య ఎవరు? Option A Subhadra, option B Chitrangada, option C Ulupi, option D Uttara. The correct answer is option C Ulupi. తొమ్మిదవ ప్రశ్న, అర్జునుడు మణిపుర రాజకుమార్తెను వివాహం చేసుకున్నాడు. ఆమె ఎవరు? Option A Ulupi, option B Subhadra, option C Chitrangada, option D Draupadi. The correct answer is option B Chitrangada. 10వ ప్రశ్న, కుంతి మాద్రితో సంబంధం ఎలా ఉండేది? ఆప్షన్ ఏ శత్రుత్వం, ఆప్షన్ బి ఈర్ష్య, ఆప్షన్ సి సోదరాభిమానం, ఆప్షన్ డి స్నేహం. The correct answer is option D స్నేహం. 11వ ప్రశ్న, కుంతి ఎవరి ఆజ్ఞతో వనవాసానికి వెళ్ళింది? ఆప్షన్ ఏ ధృతరాష్ట్రుడు, ఆప్షన్ బి విదురుడు, ఆప్షన్ సి వ్యాసుడు, ఆప్షన్ డి పాండవులు. The correct answer is option D పాండవులు. 12వ ప్రశ్న, కుంతి మాద్రి పిల్లలను ఎలా చూసుకుంది? ఆప్షన్ ఏ నిర్లక్ష్యం చేసి, ఆప్షన్ బి ద్వేషం, ఆప్షన్ సి తన పిల్లల్లాగా, ఆప్షన్ డి భయంతో. The correct answer is option C తన పిల్లల్లాగా. 13వ ప్రశ్న, కుంతి పాండవులను ఎప్పుడు ఏ మార్గంలో నడిపింది? ఆప్షన్ ఏ యుద్ధం, ఆప్షన్ బి రాజకీయం, ఆప్షన్ సి ధర్మం, ఆప్షన్ డి ధనం. The correct answer is option C ధర్మం. 14వ ప్రశ్న, అర్జునుడు స్వర్గంలో ఎంతకాలం ఉన్నాడు? ఆప్షన్ ఏ 1 సంవత్సరం, ఆప్షన్ బి 3 సంవత్సరాలు, ఆప్షన్ సి 5 సంవత్సరాలు, ఆప్షన్ డి 10 సంవత్సరాలు. The correct answer is option B 3 సంవత్సరాలు. Thank you for watching. Subscribe చేసుకోండి ప్లీజ్.